సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైన పోస్టులు పెట్టించారనే ఆరోపణలపై కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డిని పది గంటలకు పైగానే పోలీసులు విచారించినా అతడు ఎలాంటి గుట్టు విప్పలేదని తెలిసింది. వర్రా రవీందర్ రెడ్డితో సునీత, షర్మిల, విజయమ్మలపై హేయమైన పోస్టులు పెట్టించారనే అభియోగాలపై పోలీసులు రాఘవరెడ్డిని ప్రశ్నించారు. అనుచిత పోస్టులు పెట్టించే ధైర్యం ఎవరిచ్చారని నిలదీసినా కానీ సరైన సమాధానం ఇవ్వలేదని, అసలు వర్రా రవీందర్ రెడ్డి ఎవరో కూడా తెలియదని చెప్పినట్లు తెలిసింది. దీంతో రాఘవరెడ్డిని నేడు మళ్లీ విచారణకు రావాలని పోలీసులు ఆదేశించారు.
సామాజిక మాధ్యమాల్లో సునీత, షర్మిల, విజయమ్మలపైన అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వర్రా రవీందర్ రెడ్డి కేసులో కడప ఎంపీ అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డిని పులివెందుల పోలీసులు సుదీర్ఘంగా ప్రశ్నించారు. తొలుత రాఘవరెడ్డిని సైబర్ క్రైమ్ సీఐ విచారించారు. తర్వాత జిల్లా అదనపు ఎస్పీ ప్రకాష్ బాబు పోలీస్ స్టేషన్కు చేరుకుని సీఐతో సమీక్షించారు. అనంతరం పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ విచారించారు. సోమవారం ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు దాదాపు పదకొండు గంటల పాటు డీఎస్పీ మురళీనాయక్ ప్రశ్నించారు. వర్రా రవీందర్ రెడ్డి ఫేస్బుక్ పేజ్లోని ఐదు పోస్టులను రాఘవరెడ్డి ముందు పెట్టి డీఎస్పీ ప్రశ్నలు సంధించినట్లు తెలిసింది. జగన్ కుటుంబంలోని మహిళలపై అనుచిత పోస్టులు పెట్టించడం వెనుక ఉద్దేశం ఏంటని డీఎస్పీ ప్రశ్నించినట్లు తెలిసింది. వైఎస్ షర్మిల, ఆమె తల్లి వైఎస్ విజయమ్మ, మాజీ మంత్రి వివేకా కుమార్తె సునీతపై అసభ్యకర పోస్టులు పెట్టడానికి కారకులెవరు? అవినాష్ రెడ్డి సూచనల మేరకు కంటెంట్ ను వర్రా రవీందర్ రెడ్డికి అందించారంట కదా, ఇలా చేయడానికి కారణాలేమిటి? దీని వెనుక ఎవరున్నారు? వర్రాను ఎన్నిసార్లు కలిశారు? ఎన్ని పోస్టులు పెట్టించారు అంటూ పోలీసులు రాఘవరెడ్డికి ప్రశ్నలు సంధించారు. వీటన్నింటికీ ఆయన సమాధానం ఇవ్వకుండా తప్పించుకునే ధోరణితో వ్యవహరించినట్లు సమాచారం. తనకు ఏమీ తెలియదని, తనకు గుర్తుకు రావడం లేదని, అన్నీ మర్చిపోయానని, తనకు అసలు వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తే తెలియదంటూ చెప్పుకొచ్చినట్లు తెలిసింది. అంతేకాదు, వర్రా రవీందర్ రెడ్డిని ఎప్పుడూ చూడలేదంటూ తప్పించుకునే ప్రయత్నం చేసినట్లు సమాచారం. ఉదయం నుంచి రాత్రి వరకు చేపట్టిన విచారణలో దేనికి సమాధానం ఇవ్వలేదని తెలిసింది. పోస్టులు పెట్టడానికి కంటెంట్ ఇచ్చింది అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డి అని గతంలో వర్రా రవీందర్ రెడ్డి వాంగ్మూలమిచ్చారు. ఆ వాంగ్మూలం మేరకు ఈ కేసులో రాఘవరెడ్డిని ఇరవైవ నిందితుడిగా చేర్చారు. నెల రోజుల నుంచి పోలీసులు గాలిస్తున్న అజ్ఞాతంలోకి వెళ్లిన రాఘవరెడ్డి హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం ఈ నెల పన్నెండవ తేదీ వరకు అరెస్టు చేయవద్దని ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఆదివారం పులివెందులకు వచ్చిన రాఘవరెడ్డికి పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వడంతో సోమవారం ఉదయం పది గంటలకు కడప సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. రాఘవరెడ్డిని విచారణకు పిలవటంతో ఆయన అనుచరులు, వైసీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో Kadapa cyber crime police station వద్దకు వచ్చారు.
సామాజిక మాధ్యమాల్లో పెట్టిన పోస్టుల అంశంపై చాలా మందికి నోటీసులు ఇచ్చినా విచారణకు సహకరించడం లేదని జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ విద్యాసాగర్ అన్నారు. రాఘవరెడ్డిని కూడా విచారిస్తున్నామన్న ఆయన విచారణకు సహకరించినంత వరకు ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నారు. A two Sajjala Bhargavareddy, A three Arjun రెడ్డిలకు నోటీసులు ఇచ్చినా ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారన్నారు.
అందరికీ నోటీసెస్ సర్వ్ చేశాము, వన్ బై వన్ వస్తున్నారు. రాఘవరెడ్డి ఆల్సో హ్యాస్ కమ్, అతన్ని కూడా విచారిస్తున్నాం. విచారణకి సహకరించినంతసేపు మాకేమీ ప్రాబ్లం ఏం లేదు. బట్ చాలా మంది సహకరించట్లేదు. దాని related we are still searching for certain people. వాళ్ళు కూడా సహకరించి ఇదే విధంగా నోటీసెస్కి రెస్పాండ్ అయ్యి వస్తారని కోరు. వాళ్ళు అయితే మరి సహకరిస్తామని కోర్ట్స్లో పేర్కొంటున్నారు, కానీ they are absconding. So if they cooperate for investigation, it is better అన్నది మా.
వర్రా రవీందర్ రెడ్డి కస్టడీ పిటిషన్పై విచారణ మరోసారి వాయిదా పడింది. కడప కోర్టులో న్యాయవాదులు విధులు బహిష్కరించడంతో కస్టడీ పిటిషన్పై విచారణను ఈ నెల పదకొండవ తేదీకి కోర్టు వాయిదా వేసింది.